విద్యార్థుల్లో సృజనాత్మకత పెంచి కళల మీద ఆసక్తి కలిగించేందుకు ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్న వేసవి శిక్షణా శిబిరాలకు మంచి స్పందన వస్తోంది. ఒంగోలులో జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ క్యాంపులో రోజు వంద మందికి పైగా విద్యార్థులు పాల్గొంటున్నారు. చిత్రలేఖనం, క్రాఫ్ట్, స్పోకెన్ ఇంగ్లీష్, నృత్యం, యోగాపై శిక్షణ ఇస్తున్నారు. సెలవుల్లో సమయాన్ని వృధా చేయకుండా ఆడుతూ పాడుతూ కొత్త విషయాలు నేర్చుకుంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
పిల్లలకి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే లూసిడా హ్యాండ్ రైటింగ్ నేర్పిస్తూ వస్తుంది. వేసవి సమ్మర్ క్యాంప్ టైపు పిల్లలకి కొంచెము సృజనాత్మకంగా ఉంటుంది కదా. ఈ ఇయర్ మొత్తము పిల్లలు ఏం చేస్తారంటే ఓన్లీ స్టడీస్ ఆ పరంగా ఉంటారు. కొంచెం వీళ్ళకి వాళ్ళలోని కొంచెం సృజ సృజనాత్మకతని వెలుగుతీద్దాము, వాళ్ళలోని ఇంట్రెస్ట్ని అందరూ బాగుంటుంది కదా అని ఇటు వచ్చింది. ఉచితంగా చేస్తూ వస్తున్నాను.
దగ్గర దగ్గర ఫార్టీ డేస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. లాస్ట్ ఇయర్ అంతకు బిఫోర్ లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం బాగా పిల్లలు రోజు రోజు ఎక్కువ అవుతున్నారు. డ్రాయింగ్, క్రాఫ్ట్, పిల్లలకి స్పోకెన్ ఇంగ్లీషు, యోగా, ధ్యానము, మెడిటేషను, పుస్తకాలు చదివించడం పిల్లల్ని, మళ్ళీ స్టోరీ టెల్లింగ్, కథలు చెప్పడము, మోటివేషన్ క్లాసెస్, ఇట్లాగా అన్ని అన్ని రకాలైనవి కూడా ఇక్కడ నేర్పిస్తున్నామండి.
నేను సమ్మర్ క్యాంప్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ బిందు మేడం అనే మేడం క్రాఫ్ట్ క్రాఫ్ట్ నేర్పించింది. ఇంకా హ్యాండ్ రైటింగ్ అన్నీ నేర్పిస్తారు. స్పోకెన్ ఇంగ్లీష్ సార్ కూడా వస్తారు. మేడం చిన్న చిన్న పదాలు, ప్రొనౌన్సియేషను అన్నీ నేర్పిస్తారు మేడం. నేర్చుకోవడం వల్ల నాకు సంతోషంగా ఉంది. నేను మంచి మార్క్స్ గెయిన్ అవుతానని నాకు అనిపిస్తుంది.
ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి యోగా నేర్పిస్తారు. యోగాలో యోగా వల్ల కొద్దిగా హైట్ పెరుగుతున్నాను. తర్వాత కథలు చెప్తారు. దాని తర్వాత స్పోకెన్ ఇంగ్లీషు కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ వస్తుంది. Reading skills, writing skills improve అవుతున్నాయి.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నాకు ఇక్కడికి రావడానికి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఒక్కొక్కటి బాగా చెప్తున్నారు. నాకు డ్రాయింగ్ అన్న ఆర్ట్ క్రాఫ్ట్ అన్న చాలా ఇష్టం.
సమ్మర్ క్యాంప్లో yoga, meditation, story telling, crafts ఇంకా మిగతా అవన్నీ నేర్పిస్తారు. ఇంగ్లీష్ క్లాసెస్లో మీన్స్ బేసిక్స్ గ్రామర్స్ చెప్తారు. అవి వేరే వేరే seventh, eighth, ninth classes, tenth క్లాసెస్కి బాగా హెల్ప్ అవుతాయి. సమ్మర్లో ఇక్కడికి రావడం చాలా ఎంజాయ్గా మరియు ఎడ్యుకేషన్ పరంగా అన్నీ బాగున్నాయి.